June 4వ తారీఖున మనకు jesta pournami రానుంది. ఈ పౌర్ణమి అనేది ఆదివారంతో కలిసి రానుంది. సహజంగా ఆదివారానికి ఎన్నో శక్తులు ఉంటాయి. మన ఇంట్లో ఉన్న నరదిష్టి, నరఘోష, జ్యేష్ఠాదేవిని బయటికి పంపించడానికి, దరిద్రమైన దుష్ట శక్తులను బయటికి పంపించడానికి, మన ఇంట్లోకి దైవశక్తిని ఆహ్వానించడానికి ఆదివారం ఎంతో మంచి రోజు అని చెప్పుకోవచ్చు. ఎన్నో శక్తులు కలిగినటువంటి ఆదివారంతో కూడిన jesta pournami రోజున మీ ఇంటి gummaniki కేవలం ఇది కట్టి చూడండి. ఇక మీ ఇంట్లోకి దైవశక్తి అనేది ఆహ్వానించబడుతుంది. సకల సంపదలతో, అష్టైశ్వర్యాలతో మీరు కలకాలం ఆరోగ్యంగా ఉండగలుగుతారు. సహజంగా మనకు ఏదైనా దిష్టి దోషాలు ఉన్నా, చెడు గాలి తగిలినా లేదా నకారాత్మక శక్తిని తొలగించుకోవాలి అన్నా ఆదివారం రోజు మనం దిష్టిని తీస్తూ ఉంటాము. ఆదివారం రోజు దిష్టిని తీస్తే గనక దిష్టి అనేది తక్షణం వెళ్ళిపోతుంది అని మన పెద్దలు చెబుతున్న మాట. అదేవిధంగా ఆదివారం పౌర్ణమితో కలిసి వచ్చిన జ్యేష్ఠ ఏకాదశి కాబట్టి ఈ రోజున కనుక ఎవరైనా ఇంట్లో పెద్దవారికి, అంటే ఇంట్లో యజమానికి కానీ లేదా ఇంట్లో సంపాదించే వారికి కానీ, ఇంట్లో చిన్నపిల్లలకి ఎప్పుడూ ఆరోగ్యం బాగుండట్లేదు అనుకునే వారికి కానీ ఈ పౌర్ణమి రోజున ఒక నిమ్మకాయతో దిష్టిని తీయడం వల్ల వారికి ఉన్నటువంటి దిష్టి దోషాలు అనేవి ఖచ్చితంగా తొలగిపోతాయి. అంతేకాకుండా భార్యాభర్తల మధ్య గొడవలు కానీ, కుటుంబంలో సఖ్యత లేకపోవటం కానీ, మన ఇంట్లో నకారాత్మక శక్తి మనల్ని అనేక రకాలుగా ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తున్నట్టు అయితే అవన్నీ కూడా నకారాత్మక శక్తి చేస్తుంది అని మనం గ్రహించలేకపోవచ్చు. కానీ మన ఇంట్లో కుటుంబంలో సఖ్యత లేకపోవడం, విద్య, ఉద్యోగ, వ్యాపారంలో అనుకున్న స్థాయికి వెళ్ళకపోవడం, ప్రతి పనిలో ఆటంకం కలగటం, ఇలాంటివి కనుక ఉంటే మన ఇంట్లో ఖచ్చితంగా మన ఇంట్లో జ్యేష్ఠాదేవి తిష్ట వేసుకొని కూర్చుంది అని, అలానే నకారాత్మక శక్తి అనేది బలంగా ఉంది అని గుర్తుంచుకోవాలి. మరి అలా ఉన్నప్పుడు జ్యేష్ఠాదేవి మన ఇంట్లో నుండి ఎప్పుడు బయటికి వెళ్ళిపోతుంది అంటే మనం ఆదివారం రోజు వచ్చే ఈ పౌర్ణమి రోజున ఇంటి gummaniki idikadite గనుక ఖచ్చితంగా ఆ యొక్క మనం ఏదైతే gummaniki కట్టామో అందులో ఉన్న పవర్స్ అనేవి మన ఇంట్లో నుండి నకారాత్మక శక్తిని లాగేసుకుంటాయి. దరిద్రం అంటే దుష్టశక్తి లేదా నెగిటివ్ ఎనర్జీ, నకారాత్మక శక్తి ఏదైతే ఉందో ఆ శక్తులన్నింటినీ కూడా బయటికి పంపేస్తాయి. మరి మన ఇంట్లోకి దైవశక్తిని ఆహ్వానిస్తాయి. అదేవిధంగా ఈ పౌర్ణమి రోజున ఆదివారంతో కలిసి వచ్చింది కాబట్టి క్రమాలు చేయడం వల్ల మన ఇంట్లో ఉన్నటువంటి సమస్యలు చాలా వరకు తగ్గుముఖం పడతాయి. ఎవరైనా పిల్లలు అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నట్టు అయితే వారి పితృ దేవతల యొక్క ఆశీస్సులు పొందాలి అనుకుంటే గనక ఈ పౌర్ణమి రోజున పితృ కార్యక్రమాలు, వారికి ఇష్టమైన వంటకాలు వండి పెట్టాలి. అదేవిధంగా ప్రతి అమావాస్య లేదా పౌర్ణమి రోజుల్లో ఆవుకి ఏదైనా ఆహారాన్ని పెట్టాలి. ఆవులో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు అని మనం నమ్ముతూ ఉంటాము. శాస్త్రం కూడా చెబుతుంది. ప్రతిరోజు ఆవుకి ఆహారం పెట్టే వీలు లేకపోతే గనక ఇలా ఈ పౌర్ణమి ఆదివారంతో కలిసి వచ్చిన jesta pournami రోజున ఆవుకి ఏదైనా ఆహారాన్ని పెడితే గనక మనకున్నటువంటి గ్రహ దోషాలు, శనీశ్వరుని బాధలు, పీడలు తగ్గిపోయి లక్ష్మీదేవి యొక్క కటాక్షాన్ని పొందగలుగుతాము. అంతేకాకుండా ఆదివారంతో కూడిన ఈ పౌర్ణమి రోజుకి ఎంతో శక్తులు ఉంటాయి. అందుకే ఈ పౌర్ణమి రోజుల్లో ముఖ్యంగా దాన ధర్మాలకి ఎంతో ప్రత్యేకత ఉంటుంది. ఈ పౌర్ణమి రోజు పేదవారికి నూతన వస్త్రాలను కానీ లేదా ఏదైనా డబ్బుని, కొంత డబ్బునైనా సరే మనం సాయం చేసే స్తోమత ఉంటే గనక కొంత డబ్బుని కానీ, లేదు మనం ఏది సాయం చేసే అంత స్తోమత లేదు అనుకున్నప్పుడు కొంచెం ఆహారాన్ని అయినా సరే పేదవారికి దానంగా ఇవ్వండి. లేదా ఒక్క రూపాయి అయినా సరే పేదవారికి దానంగా ఇవ్వండి. పేదవారిలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది అని మనకు శాస్త్రం చెబుతుంది. అందుకే పేదవారిని ఎప్పుడూ కించపరచడం కానీ, మన మాటలతో చేతలతో బాధ పెట్టడం కానీ చేయకూడదు. అలా చేస్తే కోటీశ్వరుడు కూడా బిచ్చగాడుగా మారడం ఖాయం. అందరినీ కూడా సమానత్వంతో చూడటం ఎంతో ఉత్తమం. అందరికీ ఒకే రకమైనటువంటి గౌరవ మర్యాదలను ఇవ్వడం వల్ల లక్ష్మీదేవి మన ఇంట్లో స్థిర నివాసం చేస్తుంది. మరి పౌర్ణమి రోజున gummaniki ఏది కట్టాలి అంటే గనక ముఖ్యంగా మనం ఈ పరిహారం అనేది పౌర్ణమి రోజు సాయంకాలం మాత్రమే చేయాలి. అప్పుడే మంచి ఫలితం అయితే పొందగలుగుతాము. సాయంత్రం 6 దాటిన తర్వాత ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకోవాలి. అందులో ఒక గుర్రపు నాడను వెయ్యాలి. ఆ గుర్రపు నాడను వేసే ముందు నీటిగా శుభ్రం చేసి తరువాత దానికి ఎలాంటి చెత్తా చెదారం లేకుండా కడిగి తడిని తుడిచి దానికి గంధాన్ని రాయాలి. తర్వాత కుంకుమ బొట్లను పెట్టాలి. ఆ తర్వాత ఆ గుర్రపు నాడను గంధం రాసి కుంకుమ బొట్లను పెట్టిన తర్వాత ఆ గుర్రపు నాడను తీసుకొని ఒక ఎర్రటి వస్త్రంలో వెయ్యాలి. అది కొత్త వస్త్రం అయితే మంచి ఫలితం ఉంటుంది. ఎందుకంటే ఈ పౌర్ణమి చాలా శక్తివంతమైనది కాబట్టి ఒక కొత్త ఎర్రటి వస్త్రంలో ఆ గుర్రపు నాడను వేసి అందులో చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ, కొన్ని అక్షంతలను వెయ్యండి. తర్వాత దానిని ఒక మూటలాగా కట్టండి. అలా మూటలాగా కట్టినటువంటి ఆ వస్త్రాన్ని లక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టండి. అలా పెట్టి మీకున్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో, మా ఇంట్లో ఇలా భార్యాభర్తల మధ్య సఖ్యత లేదు, మేం చాలా పేదరికాన్ని అనుభవిస్తున్నాము, ధనం ఇంట్లో నిలవట్లేదు, ఎంత కష్టపడి పనిచేసినా చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలట్లేదు అని మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా చెప్పుకోండి. తరువాత అవన్నీ తీరాలి అని నమస్కరించుకొని లక్ష్మీదేవిని తలచుకొని ఆ మూటను తీసుకొని వెళ్ళి సరాసరి మీ యొక్క సింహద్వారానికి బయట వైపున ఆ మూటను కట్టండి. అలా కట్టిన మరుక్షణం నుండే మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ రావడం మొదలవుతుంది. ఏదైతే దుష్టశక్తి మిమ్మల్ని పట్టి పీడిస్తుందో, భయంకరమైనటువంటి నకారాత్మక శక్తి మీ ఇంట్లో ప్రాబ్లమ్స్ని క్రియేట్ చేస్తుందో, ధనాన్ని నిల్వకుండా చేస్తుందో, సంపాదన అనేది పెరగకుండా చేస్తుందో, సంపాదించడానికి మార్గాలనేవి లేకుండా చేస్తుందో, ఇంట్లో అన్ని నెగిటివ్ ఎనర్జీతో, నెగిటివ్ ఆలోచనలతో అనేక రకాలైనటువంటి సమస్యలతో కుటుంబంలో ఆనందం, శ్రేయస్సు లేకుండా పోతుందో అలాంటివన్నీ కూడా మరుక్షణం నుండే తగ్గడం, తగ్గుముఖం పట్టడం మీ కళ్ళతో మీరే చూస్తారు. అలానే ధనం కూడా నిలవడం, ఆగిపోయినటువంటి ధనం రావడం, సంపాదించే మార్గాలు కనిపించడం, సంపద అనేది పెరగడం, అనవసరమైన ఖర్చులు తగ్గడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. ఎందుకంటే ఈ పౌర్ణమి ఆదివారం చాలా శక్తివంతమైనది. మీకున్నటువంటి గ్రహ దోషాలు, జాతక దోషాలను తొలగించుకోవటానికి కూడా ఈ జ్యేష్ఠ పౌర్ణమి అనేది ఎంతగానో ఉపయోగపడుతుంది. మీకున్నటువంటి జాతక దోషాలు పోవాలి అంటే ఆవుకి గోధుమ పిండి బెల్లం కలిపినటువంటి ఒక ముద్దను తయారు చేసి ఆ గోధుమ పిండి బెల్లం ముద్దను ఆవుకి తినిపించండి. అలానే ఈ పౌర్ణమి రోజు నదీ స్నానాన్ని చేస్తే గనక సకల సమస్త పాపాలన్నీ కూడా తొలగిపోయి అష్టైశ్వర్యాలు ఖచ్చితంగా కలుగుతాయి. గ్రహ దోషాలు, గ్రహ పీడలు, జాతక దోషాలన్నీ ఖచ్చితంగా తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందడానికి పౌర్ణమి రోజు సాయంకాలం ఇంటి బయట అంటే ప్రధాన ద్వారానికి బయట వైపున ఒక సంధ్యాదీపాన్ని ఆవు నెయ్యితో వెలిగించండి. అలానే ఈ జ్యేష్ఠ పౌర్ణమి రోజున 1 రూపాయి దానం చేసినా సరే కోటి రూపాయలు దానం చేసినంత పుణ్యఫలమైతే లభిస్తుంది. పేదవారికి బియ్యాన్ని దానం చేసిన, వడ్లను దానం చేసిన, అలానే ఆవుకి ఏదైనా ఆహారాన్ని దానం చేసిన, ఆహారాన్ని పెట్టిన, ఆవుకి ఉప్పుని నాకిస్తే ఇంకా అద్భుతమైన ఫలితాన్ని చూస్తారు. దొడ్డుప్పుని ఎవరైతే ఆవుకి నాకిపిస్తారో, అంటే దొడ్డుప్పుని ఆవు నాకింది అంటే చాలు, మీకున్నటువంటి సమస్త పాపాలన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. ఇక ఈ పౌర్ణమి రోజు ఈ విధంగా చేసి మీ సింహద్వారానికి ఇదొకటి కట్టి చూడండి. మీరు ఊహించని అద్భుతమైన మంచి ఫలితాలను చూడగలుగుతారు. వీడియో నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.